సార్, మిమ్మల్ని జైల్లో ఉంచారు కదా, అప్పుడు ఎవరైనా కలిసారా మీకు?
అవునండి,
ఎవరెవరు ఉన్నారు మీతో? ఎవరున్నారు అప్పుడు?
చాలామంది ఉన్నారు. వి రామారావు అని తర్వాత సిక్కింకు గవర్నర్గా పనిచేశాడు వి రామారావు, అతను చచ్చిపోయాడు, ఈ మధ్య లేడు.
ఎవరు? ఓకే. ఆహా! హ్మ్.
తర్వాత వెంకయ్య నాయుడు ఉన్నాడు, వెంకయ్య నాయుడు జైల్లో పెట్టారు.
హ్మ్. ఆ! ఓకే. హ్మ్.
ఇంకా చాలామంది ఉన్నారు అప్పుడు.
ఆ! మీతో మీతో ఉన్నది అప్పుడు. మీతో ఉన్నారా వీళ్ళంతా? వెంకయ్య నాయుడు వీళ్ళంతా?
ఒక్కొక్కడికి వేరే వేరే సెల్స్ ఇచ్చారు.
ఆహా! ఓకే.
వాళ్ళని మీసా అనే దాని కింద అరెస్ట్ చేశారు. Maintenance of Indian Security Act అని మీసా.
ఆహా! ఓకే.
నన్ను నన్ను ఇంకే నన్ను ఇంకేదో ఇంకేదో పెట్టారు, భారత మాతకు జై కేసు పెట్టారు.
మీకు నినాదం కోసం. నినాదం కోసం. అదే మీరున్నారు గదిలో, ఇంకెవరన్నా ఉన్నారా అప్పుడు?
ఓ ఇంకా ఇరవై మంది పిల్లలు ఉన్నారు అందరూ స్టూడెంట్స్, కాలేజ్ అవి ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్స్.
పిల్లలు. పిల్లలను సైతం. ఓహ్! హ్మ్. ఏమని
వాళ్ళందరూ కూడా భారత మాతకు జై అంటున్నారు.
అంటే ఏమన్నా ఇబ్బంది పెట్టేవారా? కొట్టడము, దూషించడం అలా ఏం లేదు.
కొట్టడం నన్ను కొట్టడం జరగలేదు, కానీ ముందు బేడీలేస్తే లోపలికి తీసుకెళ్ళారు.
జస్ట్ అందులో బంధించారు. సంకెళ్ళు. ఆ!
తర్వాత మేమేళ్ళ పొద్దు నుంచి సాయంత్రం దాకా పాటలు పాడుకుంటూ కూర్చునేవాళ్ళం.
హ్మ్. ఏమనేవారు కాదు.
భారత మాతకు జై అని పాటలు పాడుకుంటూ కూర్చునేవాళ్ళు, వందే మాతరం అని పాటలు పాడుకుంటూ కూర్చునేవాళ్ళం.
అక్కడ కూడా.
అక్కడ కూడా ఎంత అంత మిగతా వాళ్ళు కూడా పదహారేళ్ళు ఇరవై ఏళ్ళు చిన్న చిన్న యంగ్ స్టూడెంట్స్ ఉండేవాళ్ళు.
హ్మ్. అహా! నాకు అర్థం కాదు. మీరు నినాదాలు చేసినందుకే మిమ్మల్ని జైల్లో వేశారు. ఆ జైల్లో కూడా మళ్ళీ నినాదాలు చేస్తూ పాటలు పాడితే వాళ్ళు ఏమనలేదా?
ఏమనలే, భయపడిపోలే.
భయపడిపోయారు వాళ్ళు కూడా. మరి?
ఏ వాళ్ళ ఆ జైలర్ తలపట్టుకొని కూర్చున్నాడు. ఎందుకంటే మేము టెర్రరిస్టులు కాదు, నక్సలైట్లం కాదు, మేమేమో మర్డర్ చేయలేదు, ఎవరు మర్డర్ చేయలేదు, మాఫియా గ్యాంగ్ కాదు, హమ్ బద్మాష్ నహీ హై, బద్మాష్ నహీ హై హమ్, క్యా బోల్ రహే హై లోగ్, భారత్ మాతా కో జై బోల్ రహే, భారత్ మాతా కో జై బోల్ రహే క్యా,
హ్మ్. ఓకే. సాదా సీదా ఇన్సాన్.
ఏ దేశ భారత్ మాతకు జై అనేది పాపం ఎట్లా అవుతుందమ్మా?
దేశభక్తి. హ్మ్.
ఏ భారత్ మాతకు జై బోల్ రహే, that is the case.
హ్మ్.